Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. చూడండి, మనకు CSCSPV.in సంబంధించి ఆధార్ సూపర్వైజర్ లేదంటే ఆధార్ ఆపరేటర్ జాబ్ ఓపెనింగ్స్ వచ్చాయి. ఇటువంటి నోటిఫికేషన్స్ చాలా రేర్గా రావడం జరుగుతుంది. కనుక ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో కంపల్సరీ నోటిఫికేషన్స్ అప్లై చేయండి. ఎందుకంటే తక్కువ క్వాలిఫికేషన్స్ కాబట్టి మనకు ఆధార్కి సంబంధించినది సూపర్వైజర్స్, ఆపరేటర్ జాబ్స్కి నోటిఫికేషన్ విడుదల అవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్తో పాటు మిగతా రాష్ట్రాల నోటిఫికేషన్స్ కూడా మనకు రావడం జరిగింది. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ అలాగే నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్కి నోటిఫికేషన్స్ రావడం జరిగితే దేశవ్యాప్తంగా ఇటువంటి నోటిఫికేషన్స్ చాలా రేర్ కేసెస్లో వదిలారు. అలాగే మనకు ఆధారు ప్రతి ఒక్కటి అవసరం అండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో Aadhaar, PAN card, Aadhaar mobile number, Aadhaar bank account ప్రతి ఒక్కటి ఆధార్తోనే లింకప్ అయి ఉన్నాయి. కనుక ఇటువంటి నోటిఫికేషన్స్ మిస్ అవ్వద్దు. చూద్దాం, వివరాలకు వెళ్ళిపోతే చూడండి, Aadhaar CSC e governance India Limited invites applications for post of Aadhaar supervisor or operator. చూడండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసి 31. ఓకేనా? మొత్తం మనకు ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలకు చూసుకుంటే 31 వచ్చేసి లాస్ట్ డేట్ అన్నారు. తర్వాత దాంతోపాటు అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్, గోవా ఇలా మొత్తం అన్ని స్టేట్స్కి కూడా వదిలారు. అలాగే మనకు తెలంగాణకు కూడా ఇటు ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకు ఏ ఏ జిల్లాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మనం కనుక చూసుకున్నట్టయితే చూడండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూడండి, applications to purely on contract for 1 year. Okay, 1 ఇయర్కి మాత్రమే తీసుకోవడం జరుగుతుందని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కృష్ణా 1, శ్రీకాకుళం 1, తిరుపతి 1, విశాఖపట్నం 3, విజయనగరం 1, వైఎస్ఆర్ డిస్టిక్ 1. క్వాలిఫికేషన్స్ మనం చూసినట్టయితే మినిమం 18 ఇయర్స్ ఉండాలి, తర్వాత అబోవ్ అన్న ఉండొచ్చు. ఓకేనా? క్వాలిఫికేషన్ మనకు 12th class senior or secondary inter అని చెప్పారు. లేదంటే మెట్రికులేషన్తో పాటు 10thతో పాటు 2 ఇయర్స్ ఐటీఐ ఉండాలి, లేదంటే 10thతో పాటు 3 ఇయర్స్ డిప్లొమా ఉండాలని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చారు కదా, candidate should have Aadhaar operator or supervisor certificate issued by testing or certifying agency అని చెప్పారు. ఇప్పుడు మనకు ఎవరైనా కామెంట్ చేయండి, మాకు కంపల్సరీ ఈ ఆధార్ సంబంధించిన సర్టిఫికేట్ ఎలా పొందాలో అనేసి నేను దానికి కంపల్సరీ సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. కింద నాకు కామెంట్ పెట్టండి, ఆధార్ సర్టిఫికేట్ ఎలా, how to produce అనేసి నేను మీరు కామెంట్ చేయండి ఆధార్ సర్టిఫికేట్ అనేసి. నేను కంపల్సరీ దీనికి సంబంధించిన వీడియో నెక్స్ట్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మళ్ళీ మనం తెలంగాణకు సంబంధించి ఏమేమి వ్యాకెన్సీస్ ఉన్నాయని చూసుకుంటే చూడండి, తెలంగాణకు మాత్రం 28/2. ఓకే, తెలంగాణకు సంబంధించి లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ 28/2. ఆంధ్రప్రదేశ్కి అయితే జనవరి లాస్ట్ వరకు ఉంది. తెలంగాణకైతే 28 to ఫిబ్రవరి కూడా ఉందండి. ఆదిలాబాద్, కరీంనగర్, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట్, నిర్మల్, అలాగే ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి ఒక్కొక్క వేకెన్సీ రావడం జరిగింది. దీనికి కూడా సేమ్ 12th class pass అయి ఉండాలి, లేదంటే పాలిటెక్నిక్ ప్లస్ 3 ఇయర్స్ ఉండాలి. ప్లస్ 10th క్లాస్తో పాటు దీనికి కూడా సేమ్ అండి, బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని చెప్తున్నారు. మీరు కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. నేను కంపల్సరీ నెక్స్ట్ మన వీడియోలో ఆ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలో ఆధార్కి సంబంధించి నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. అలాగే నెక్స్ట్ చూడండి, ఈ నోటిఫికేషన్స్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా వేరే కొత్త కొత్త ఎవరికి తెలియని జాబ్స్, తర్వాత సోషియాలజీకి సంబంధించినవి, డిగ్రీకి సంబంధించి, జనరల్ డిగ్రీకి సంబంధించినటువంటివన్నీ మన ఛానల్లో అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఈ క్వాలిఫికేషన్ కనుక 12th class plus senior inter ఎవరైతే ఉన్నాయో కంపల్సరీ అప్లై చేసుకోండి. ఓకేనా? ఈ నోటిఫికేషన్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. Do follow for more videos. Thank you.